Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, ఈ వీడియోలో నేను ఇప్పుడు స్ప్రే చేసేటువంటి మందుల గురించి చెప్పడం జరుగుతుంది. అయితే మెయిన్గా మనం వేటిని స్ప్రే చేసుకున్నా కానీ apsa eighty అదే స్ప్రెడర్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చిన్న మందు స్ప్రే చేసినా కానీ ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండాలి కాబట్టి దీన్ని కలుపుకోవాలి. నేను upl సాఫ్ మరియు bayer కంపెనీకి చెందినటువంటి confidor ఈ రెండింటిని కలిపి స్ప్రే చేస్తున్నాను. మీకు ఇక్కడ పోస్కిల్ అంటే మోనోక్రోటోపాస్ని కూడా పెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఇది ఇప్పుడు సాఫు మోనోక్రోటోపాసు ఇవి రెండు కలవు అని చెప్పడానికి దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు ఎప్పుడు స్ప్రే చేసుకున్నా కానీ వీటిని రెండింటిని కలిపి అసలు స్ప్రే అనేది చేయకండి. వీ మీరు ఒకవేళ స్ప్రే చేయాలి ఈ రెండింటిని అనుకుంటే సాఫ్ మరియు కాన్ఫిడార్ని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. నాకు పండాకు తెగులు అదేవిధంగా ముడత ఉన్నది కాబట్టి confidor మరియు సాఫ్ని కలిపి స్ప్రే చేసుకుంటున్నాను. ఇందులో నేను అప్సైట్ని కూడా కలిపి యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మంచు పడుతుంది, అదేవిధంగా మందు కూడా ఎఫెక్టివ్గా పనిచేయాలి కాబట్టి దీన్ని స్ప్రే చేస్తున్నాను. తక్కువ ధర స్ప్రేయింగ్ అయినప్పటికీ కొంచెం బెటర్ రిజల్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది, అందుకే నేను స్ప్రే చేస్తున్నాను. కొంచెం బిజీ వర్క్ ఉండడం వల్ల నేను వీడియోలు రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. వీడియోలు రెగ్యులర్గా చేయనప్పటికీ మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్ నాకు చాలా ప్రోత్సాహంగా ఉంది ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరు నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీకోసం నేను ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాను. కాకపోతే కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల రెగ్యులర్గా వీడియోలు చేయడం, అదేవిధంగా గ్రూప్లో మెసేజ్ చేయడం చేయలేకపోయాను. మీరు దాన్ని అర్థం చేసుకోగలరు. ఈ విధంగా ఈ రెండింటిని కలిపి అంటే నేను వీటిని జార్ టెస్ట్ చేసే నేను స్ప్రే చేస్తున్నాను. confidor మరియు సాఫ్ ఈ రెండు కలవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాకపోతే మోనోక్రోటోపాస్ మరియు సాఫ్ ఇవి రెండు అస్సలు కలవు. మీరు ఎప్పుడైనా కానీ వీటిని అస్సలు కలిపి స్ప్రే చేసుకోకండి. ఇప్పుడు అప్సైట్ని ఏ విధంగా వాడాలంటే మనము ఎన్ని ట్యాంకులు స్ప్రే చేస్తామో అన్ని మూతలు, అన్ని వన్ లీటర్ బాటిల్ మూతలు, అంటే ఒక వన్ ఒక మూత వచ్చేసి మనకు టెన్ ఎంఎల్ అండి. ఈ టెన్ ఎంఎల్ని కలిపి మనము ఇప్పుడు నేను నాలుగు స్ప్రేలు చేస్తాను, నాలుగు ట్యాంకులు చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను నాలుగు మూతలు పోస్తున్నాను. నాలుగు మూతలు అప్సైట్ని పోసి మనం కలుపుకున్నటువంటి మందు ద్రావణంలో స్ప్రే చేసుకోవచ్చు. లేదా లేదా మనము సపరేట్గా ప్రతి ట్యాంక్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే అలా ప్రతిసారి పోయడం ఇబ్బందిగా ఉంటుందని నేను ఈ విధంగా ఒకసారి నాలుగు ట్యాంకులకు సరిపోను నాలుగు క్యాప్లు అంటే నలభై ఎంఎల్ apsa ఎయిట్ని కలిపి స్ప్రే చేసుకుంటున్నాం. మీకు apsa eighty గురించినటువంటి ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మన మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you for watching this video. Thank you.